Hi guys, Mahesh friends. ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమంత్రి యువనేస్తం పథకానికి సంబంధించి దరఖాస్తులు చేసేటప్పుడు ఉన్న నిబంధనలో ప్రభుత్వం కొన్ని మార్పులు అయితే చేయడం అయితే జరిగింది. సో దీని ద్వారా ఏంటంటే మరింత మందికి ఈ యొక్క ముఖ్యమంత్రి యువనేస్తం పథకానికి అప్లై చేసుకున్న తర్వాత ఎలిజిబిలిటీ అనేది రాబోతుందని చెప్పుకోవచ్చు. సో పూర్తిగా సమాచారం పరిశీలన చేద్దాం. ముఖ్యమంత్రి యువనేస్తం పథకానికి సంబంధించి ఇప్పటివరకు ఉన్న భూమి షరతును తొలగించి కేవలం తెల్ల రేషన్ కార్డును మాత్రమే అర్హతగా పరిగణించాలని చెప్పి ఉత్తర్వు అయితే వచ్చింది. అనంతపురం జిల్లాలో మాగాణి ఐదు ఎకరాలు లేదా మెట్ట పది ఎకరాలు, ఇతర జిల్లాల్లో మనకు మాగాణి రెండు పాయింట్ ఐదు ఎకరాలు లేదా మెట్ట మనకు ఐదు ఎకరాల కంటే ఎక్కువగా ఉన్న వారికి ఇప్పటివరకు కూడా ఈ పథకానికి అర్హత ఉన్న విషయం తెలిసిందే. అయితే ఈ యొక్క తాజాగా వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం ఈ యొక్క నిబంధన అయితే ఎత్తివేశారంట. అయితే చూడండి, అఫీషియల్ వెబ్సైట్లో ఇప్పటివరకు కూడా అప్డేట్ అనేది మారలేదు, ఎందుకంటే మనకు ఈరోజే ఈ యొక్క ఇన్ఫర్మేషన్ అయితే రావడం అయితే జరిగింది. ఓకే, మీరు అప్లై చేసినప్పుడు ఇబ్బంది కానీ కలిగించినట్లయితే కొంచెం వెయిటింగ్ అనేది చేయాల్సి అయితే ఉంటుంది. ఓకే, వెబ్సైట్లో కూడా మీరు మార్పులు అయితే తేయడానికి కొంచెం టైం అనేది పడుతుంది. ఓకే, సో దీని ద్వారా ఏంటంటే ఈ యొక్క నిబంధన ద్వారా మరికొంతమందికి ఈ యొక్క నిరుద్యోగ భృతికి అప్లై చేసుకోవడానికి అవకాశం అనేది కల్పిస్తుంది అనమాట. ఓకే, సో ఈ విధంగా మనకు ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. మరిన్ని అప్డేట్స్ వచ్చిన వెంటనే మీకు తప్పకుండా అందిస్తాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. Thank you.